Rajahmundry లో రెండు వేల ఇరవై ఆరు ten TV క్యాలెండర్ ని ఆవిష్కరించారు శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్తిబాబు. ఈ సందర్భంగా ten TV ప్రేక్షకులకు, రాజమండ్రి ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. Ten TV దినదినాభివృద్ధి చెందుతూ మరింతగా ప్రేక్షకుల మనసులో ముద్ర వేసుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి కూటమి నాయకులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరానికి పెడుతున్న అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గతంలో ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పక్క, సంక్షేమం పక్క రెండు కళ్ళుగా నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే నాకు ఈ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన మా యువ నాయకులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ఇరవై ఆరు సంవత్సరం అందరూ కూడా బాగుండాలని చెప్పి, ఇంకా అభివృద్ధి చెందాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గతంలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి సంక్షేమం పక్కన రెండు రెండు కళ్ళుగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరానికి.